ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించినటువంటి మద్యం కుంభకోణంలో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి Raj Kasireddy ఇప్పుడు దొంగాట ఆడుతున్నాడా? సిట్ అధికారుల విచారణలో ఇచ్చినటువంటి వాంగ్మూలాన్ని ఇప్పుడు తాను ఇవ్వలేదు అంటూ మాట మార్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే అసలు ఈ మద్యం కుంభకోణంలో సిట్ అధికారుల వాంగ్మూలంలో ముందు Raj Kasireddy ఇటువంటి అంశాలను పొందుపరచడం జరిగింది. ఇప్పుడు దాన్ని ఎలా మాట మార్చారనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఈ మద్యం కుంభకోణంలో సిట్ అధికారుల విచారణలో Raj Kasireddy ఆయన ఇచ్చినటువంటి వాంగ్మూలం ఏదైతే ఉందో దాంట్లో ఇప్పుడు ఆయన యూటర్న్ చేసుకున్నట్లుగా, ఆ వాంగ్మూలంలో ఉన్నటువంటి కొన్ని అంశాలు నేను చెప్పినవి కాదు అంటూ ఆయన మాట మార్చినట్లుగా ప్రచారం జరుగుతోంది. ఏంటి సార్ దీని మీద మీ విశ్లేషణ ఏంటి?
Liquor scam, Andhra Pradesh liquor scam అనేది ఢిల్లీ లిక్కర్ స్కామ్ కన్నా కూడా వెయ్యి రెట్లు పెద్ద స్కామ్. దానిలో ఉన్న ముద్దాయిలే దీనిలో కూడా ఉన్నారు. అది మూడు రాష్ట్రాలు. ఏది ఢిల్లీ లిక్కర్ స్కామ్ నీకు ఢిల్లీ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. అది మూడు పార్టీలు. ఏది అటు ఆప్, ఇటు బీఆర్ఎస్, ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్. ఒక ముఖ్యమంత్రి జైలుకి వెళ్ళాడు, ఎవరు? కేజ్రీవాల్. అక్కడ ఉప ముఖ్యమంత్రి సిసోడియా కూడా, ఒక ముఖ్యమంత్రి కూతురు కూడా జైలుకి వెళ్ళింది, కవిత. ఆరు నెలలు ఆమె కూడా తీహార్ జైల్లో ఉన్నారు. శరత్ చంద్రారెడ్డి పారిశ్రామికవేత్త, విజయసాయిరెడ్డి అల్లుడు, అరవిందో జగన్మోహన్ రెడ్డి బినామీ, అతను కూడా జైలుకి వెళ్ళాడు.
అవును,
ఇప్పుడు ఆ అరవిందో ఏది ఆ విజయసాయిరెడ్డి అల్లుడు అదాన్ డిస్టిలరీస్ బినామీ, అతనే ఇందులో ఒక అరవై కోట్లు పెట్టుబడి పెట్టాడు. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్కి ఆరంభ రూపాయి ఇచ్చింది ఎవరు? అరవిందో. అంటే మొదటి పెట్టుబడి బాగా కలిసి వచ్చుద్దనా? ఒక వంద కోట్లు ఆయనతో నేనే ఇప్పించానని ఎవరు చెప్పారు? విజయసాయిరెడ్డి చెప్పారు. దాంట్లో కొంత ఇచ్చారు, మళ్ళా ఇంకా వడ్డీ కూడా ఇవ్వాలి అంటూ Raj Kasireddy, లేకపోతే సజ్జల శ్రీధర్ రెడ్డి, మిథున్ రెడ్డి, వీళ్ళ ముగ్గురు నా దగ్గరకు వచ్చి పెట్టుబడి ఇప్పించమన్నారు. మిథున్ రెడ్డి ఏం చేశాడు? మరి నేను విజయసాయిరెడ్డితో మాట్లాడి నేను అరవిందో వాళ్ళ ద్వారా పెట్టుబడి ఇప్పించాను కాబట్టి నా కమిషన్ ఏంటన్నాడు. కమిషన్ కింద ఐదు కోట్లు అతనికి ఇచ్చారు.
ఓకే.
ఇప్పుడు ఆ ఐదు కోట్లు పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్స్లోకి మనీ లాండరింగ్ ఆధారాలతో సహా ఇవాళ పట్టుబడ్డాడు. ఎవరు? మిథున్ రెడ్డి. ఎక్కడి నుంచి వచ్చాయి ఐదు కోట్లు? అదేమంటే మిథున్ రెడ్డి ఏమంటాడు, మేము మరి మేము పారిశ్రామికంగా మరి మేము పెట్టుబడులు పెడుతుంటాము, చాలామంది దగ్గర డబ్బు తీసుకుంటాం, మరి ఇలాగే తీసుకున్నాం దీని దగ్గర అంటారు. అంటే ఈ ఐదు కోట్లే కావాల్సి వచ్చిందా మీకు?
ఓకే.
మీకున్న వేల ఎకరాలు, వేల కోట్లు, అంటే కక్కుర్తి పడ్డారు. ఇవాళ ఏపీ లిక్కర్ స్కామ్ సైజ్ ఎంత అని అడుగుతాను. ఏపీ లిక్కర్ స్కామ్ సైజ్ అసలు ఇక అది ఇంత అంత వటుడు ఇంత అన్నట్టుగా ఇవాళ ఏది మూడు వేల నూట నూట పదమూడు కోట్లు అన్నారు, అది కాస్త ఇరవై వేల కోట్లు అన్నారు,
నలభై వేల కోట్లు అన్నారు, తొంభై తొమ్మిది వేల కోట్లు అన్నారు.
అసలు దాని సైజ్ అసలు మనకు అర్థం కాని పరిస్థితి. ఏంటి ఇవాళ ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ ఇప్పుడు ఇప్పుడే ఈడీ ఎంటర్ అయింది. ఇప్పుడు ఈడీ నిన్న కసిరెడ్డి రాజును కూడా డ్రిల్లింగ్ చేసింది. ఇప్పుడు దాకా సిట్టు ఈ విధంగా ఒక కొలికి తీసుకొచ్చింది. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏడుగురిని అరెస్ట్ చేసింది. మనీ లాండరింగ్, మనీ రూటింగ్, ఏడు అంచెలుగా జరిగింది మనీ లాండరింగ్, ఐదు అంచెలుగా జరిగింది మనీ రూటింగ్. మొత్తం అంతా వాళ్ళు బయట పెట్టారు. కొన్ని ఆధారాలు స్పష్టంగా సేకరించారు. కసిరెడ్డి రాజ్ ఓపెన్ అయ్యాడు. ఇందాక మీరు చెప్పారు ఇంట్రోలో, మొత్తం చెప్పాడు. తను వసూలు చేసింది రోజుకు రెండు కోట్ల చొప్పున ఆ మూడు వేల ఐదు వందల కోట్లు వసూలు చేశాడు కదా, ఆ డబ్బంతా నేను ధనంజయ రెడ్డికి ఇచ్చాను, కృష్ణమోహన్ రెడ్డికి ఇచ్చాను, బాలాజీ గోవిందప్పకి ఇచ్చాను. వాళ్ళు మా ఆఫీస్కి వచ్చేవాళ్ళు, నానక్రామ్ కూడా లేదా జర్నలిస్ట్ కాలనీ వచ్చి వాళ్ళు ఖాళీ వాహనాలతో రావడం, ఈ బస్తాలు బస్తాలు డబ్బులు వేసుకెళ్ళడం. అంటే వీళ్ళు ఒట్టి నోట్లే, ఏది కట్టల కట్టలు అన్నమాట. ఇప్పుడు అసలు ఈ నోట్ల కట్టలన్నీ బంకర్లో పెట్టారని, ఆ బంకర్ ఎక్కడుంది? జగన్మోహన్ రెడ్డి వాళ్ళ లిక్కర్ మాఫియా ఈ వేల కోట్ల నోట్ల కట్టల బస్తాలు బస్తాలు ఏ బంకర్లో దాచిపెట్టారనేది వాళ్ళు జరుగుతున్న ఈ ఇన్వెస్టిగేషన్, ఈ విచారణ. నిన్న ఎనిమిది గంటలు విచారించారు, ఒక వంద ప్రశ్నలు వేశారు. కసిరెడ్డి రాజు అడ్డం తిరిగాడు అంటున్నారు. అంతకుముందు రికార్డెడేగా. ఇప్పుడు నువ్వు ఏది మాట్లాడు,
అంటే తాను ఇచ్చినటువంటి వాంగ్మూలాన్ని తానే నేను ఇవ్వలేదు అంటూ ఇప్పుడు యూటర్న్ చేసుకున్నాడా raj kasireddy? అసలు ఏం జరుగుతుంది సార్?
అంతకుముందు చెప్పినప్పుడు రికార్డ్ చేశారు, ఇప్పుడు ఇది రికార్డ్ చేశారు. ఏది దీన్ని కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తారు రేపటి సాక్ష్యాల్లో.
ఓకే.
ఏది ఆ రోజు అతనే చెప్పాడు, వాళ్ళ నలుగురికి నేను ఇచ్చాను, వాళ్ళ వాహనాల్లో కట్టలు తీసుకుపోయారు. ఇప్పుడు ఏమని చెప్తున్నాడు, నేను అలా చెప్పానా, నేను అలా చెప్పలేదు అన్నాడంట.
ఓకే, దొంగ ఆట ఆడుతున్నాడా?
అంటే ఏంటి, విడిగా ప్రశ్నించినప్పుడేమో చెప్పాడు, ఒక్కడనే ప్రశ్నించినప్పుడు. ఇప్పుడు ముగ్గురిని కూర్చోబెట్టారు, నలుగురిని కూర్చోబెట్టి ప్రశ్నించినప్పుడు భయపడ్డాడా?
ఓకే.
నీకు భయపడ్డాడా అనగానే నీకు మొన్న ఒక ములాఖత్ గుర్తొస్తుంది. మూడు రోజుల క్రితం ములాఖత్ ఏంటి?
తలసిల రఘురామ్, మరి ఆయన ఎవరు సజ్జల రామకృష్ణారెడ్డి, వీళ్ళిద్దరూ జైలుకి వెళ్ళారు. జైలుకి వెళ్ళి అక్కడ సజ్జల శ్రీధర్ రెడ్డిని బెదిరించారన్నారు, ములాఖత్ జరిగిందన్నారు. అసలు అక్కడ ఎవరిని కలిశారు? కలిసింది సజ్జల శ్రీధర్ రెడ్డినేనా? అక్కడ అదే బ్యారక్లో ఉన్న కసిరెడ్డి రాజును కూడా కలిశారా?
ఓకే.
వాళ్ళ యొక్క బెదిరింపులకు ఇప్పుడు ఇవాళ ఇతను అడ్డం తిరిగాడా? ధనంజయ రెడ్డి అసలు నాకేం సంబంధం అన్నాడు, కృష్ణమోహన్ రెడ్డి అసలు నాకేం సంబంధం అన్నాడు. వాళ్ళ ముందు పెట్టారు ఈ ఆధారాలు, పలానా రోజు మీరు పలానా చోటకు వచ్చారా రాలేదా. మొన్న ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి వీళ్ళని ఇరికిచ్చాడు. ఒక రకంగా చెప్పాలంటే గూగుల్ టేక్అవుట్ చేసుకోవచ్చు కదా అన్నాడు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి ఉండ చోట ఉండడు, ఆయనే వీళ్ళందరినీ ఇరికిస్తూ ఉంటాడు. అప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అట్లాగే ఇరికిచ్చాడు. జైల్లో పరామర్శకి వెళ్ళి అతను అసలు నేను ఈవీఎం బద్దలు కొట్టలేదు, నాకు సంబంధం లేదని అతను చెబుతున్నాడు. ఏ ఈవీఎం పగల కొడితే తప్పేంటి అన్నాడు. మావాడు పగల కొట్టాడు, పగల కొడితే తప్పేంటి అన్నాడు. అంటే ఏంటి, అక్కడికి వెళ్ళి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఇరికిచ్చాడు. ఇప్పుడు ఇక్కడ గూగుల్ టేక్అవుట్ తీయొచ్చు కదా అంటే వాళ్ళు తీశారు. ఏది, జర్నలిస్ట్ కాలనీలో ఆ రోజు మీరందరూ కలిశారా లేదా విజయసాయిరెడ్డి ఇంట్లో? విజయసాయిరెడ్డి చెప్పాడు, మరి ఆధారాలు ఉన్నాయి. తర్వాత విజయవాడ ఫలానా విల్లాలో మీరు విజయసాయిరెడ్డి విల్లాలోనే మీరు మళ్ళీ కలిశారా లేదా? నేను కలవలేదన్నాడు ధనంజయ రెడ్డి. కలిసినట్టుగా మరి కసిరెడ్డి రాజు, మరి అతని యొక్క ఫోన్ లొకేషన్, మీ ఫోన్ లొకేషన్ స్పష్టంగా కనపడుతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మార్చాడంట, ఇప్పుడు ఎవరు ఫోన్లు తేవద్దు అంటున్నాడంట. జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళాలన్నా వీళ్ళు ఎవరి దగ్గరికన్నా వెళ్ళాలంటే ఫోన్లు నువ్వు తీసుకెళ్ళకూడదు, ఇంట్లోనే పెట్టి వెళ్ళాలి.
ఎందుకు? గూగుల్ టేక్అవుట్ ద్వారా ఎక్కడున్నారో తెలిసిద్దా?
లొకేషన్ కనుక్కుంటున్నారని చెప్పి మళ్ళీ మీ వెహికల్లో కూడా మీరు రాకూడదు, మా వెహికలే వస్తుంది, మిమ్మల్ని కలెక్ట్ చేసుకుని మమ్మల్ని మా దగ్గర దించుద్ది, మళ్ళీ మీ ఇంటి దగ్గర దించుద్ది అనమాట. ఈ విధంగా ఇప్పుడు సమావేశాలు జరుగుతున్నాయి. హైదరాబాద్లో మొన్న ఇరవై ఆరు మంది ఐఏఎస్ల సమావేశమైనా అదే, జగన్మోహన్ రెడ్డి యలహంకలో సమావేశాలైనా అదే అనమాట.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ మనీ రూటింగ్లో ఐదంచెలుగా జరిగిన దాంట్లో వెయ్యి కోట్లు బంగారం అక్కడ కనపడింది. వెయ్యి కోట్లు నీకు బెంగళూరు రియల్ ఎస్టేట్లో కనపడింది. మరి ఇంకా హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో ఎంత పెట్టారు, హాస్పిటల్స్లో ఎంత పెట్టారు, అసలు విదేశాలకు ఎంత వీళ్ళు మనీ లాండరింగ్ చేశారు. ఇప్పుడు దీని సైజ్ ఎంతో అసలు అర్థం కావట్లేదు అన్నది అందుకే మనం అసలు విదేశాలకు ఎంత వెళ్ళింది, ఆ వెళ్ళింది మళ్ళీ రూపం మారి ఎంత వచ్చింది, అక్కడ బంగారం కొన్నారని, ఆ బంగారం స్పెషల్ ఫ్లైట్స్ ద్వారా ఇక్కడికి తెప్పించారని, వీళ్ళ యొక్క దుబాయ్ రాకపోకలన్నీ కూడా ఈ బంగారం ఎగుమతి దిగుమతులేనని.
ఓకే. నల్లధనం.
ఆమె ఎవరో కర్ణాటకలో ఎవరో సినిమా యాక్టర్, రన్యారావు ఎవరో పట్టుబడ్డారు, నీకు గుర్తుండే ఉంటుంది, బంగారంతో పట్టుబడిన కేసు.
అవును, డీజీపీ కూతురు, ఎక్స్ డీజీపీ
అంటే అలాంటి రన్యారావులు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? పాపం ఒక రన్యారావుని అక్కడ పట్టుకున్నారు, ఇక్కడ పట్టుకోని రన్యారావులు ఎంతమంది?
సార్.
ఏది వాళ్ళ ధనంజయ రెడ్డి భార్య, మరి ఆమె కూడా ఏమైనా బంగారం దిగుమతులు చేశారా? అప్పట్లో ఒక ఐఏఎస్ భార్య గన్నవరంలో మరి బంగారంతో పట్టుబడింది అన్నారు. దానిపైన ఏదో పోస్ట్ ఫార్వర్డ్ చేసినందుకు సోషల్ మీడియాలో అంకబాబును కూడా జైల్లో పెట్టారు, తీసుకెళ్లారు అప్పుడు. అప్పట్లో ఆ పోస్ట్ బాగా హల్చల్ చేసింది. అంటే అసలు వీళ్ళ యొక్క దుబాయ్ రాకపోకల పైన ఇవాళ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేయాలి, స్పెషల్ ఫ్లైట్స్ మీద ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేయాలి. అప్పుడు కానీ జగన్మోహన్ రెడ్డి ఈ స్పెషల్ ఫ్లైట్స్ యొక్క ప్రయాణాల ఆంతర్యం గుట్టుమట్లు బయటికి రావు. ఈ దుబాయ్ ఈ ఆంధ్రప్రదేశ్ రాకపోకల యొక్క ఆంతర్యం గుట్టుమట్లు బయటికి రావు అన్నమాట.
బయటికి రా. Okay okay sir, thank you so much.
నమస్తే.